హాయ్ దొంగ మోకాళ్ళతో నడుస్తుంది బంగారు తల్లి. ఎన్ని రోజులు పాకి అయ్యో ఓమన్ తల్లి. కొత్త కొత్త ప్రాక్టీస్ అట్లే ఉంటుంది నాన్న. ప్రాక్టీస్ అనేది అట్లే ఉంటుంది. Practice makes mans perfect.
ఏయ్ ఏయ్ ఏమి
ఏమి అట్లనేనా? దా దా తల్లి. దా, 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 దా. మొక్కలు మెక్కలు నడుస్తున్నాయి అమ్మలు, చిట్టి కన్నులు. ఇంకా మళ్ళీ పాకుతుంది. అగో మళ్ళీ మోకాళ్ళ మీద నడుస్తుంది. chaitrra chaitrra అయ్య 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 దొంగలు దొంగలు దొంగలు. తో డొమ్మరగడలు వేస్తట్టున్నావు. అరే ఏడికి పోతున్నా నాన్న?
నా దగ్గరికి రావాలి.
అమ్మనా? అమ్మ దగ్గరకా? అరే ఎత్తుకోరా రెండు నిమిషాలు బంగారు తల్లిని.
బట్టలు ఆరేస్తున్నా.
దా దమ్మా దా నాన్న దా.
గిదా దా, మనం బయటకు పోదాం దా. chaitrra దా దా.
అమ్మో బయటికి వందారా, బయటికి వందా నాన్న, బయటికి వందా దా దమ్మా అమ్మలో.
chaitrra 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 bye bye come దా.
అమ్మో మ్యావ్, మ్యావ్. వచ్చిందిరా వచ్చిందిరా. మ్యావ్. పోతున్నా, బాయ్ బాయ్, నేను పోతున్నా. దా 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 నాన్న కర్రా. గో గో, గో. ఏయ్. దా గో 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 గో. ఊ. దా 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 నాన్న దమ్మా. ఏయ్ దా. భయం చిన్నగా ఉండదమ్మా. మళ్ళా వచ్చిందిరా. మ్యావ్ మ్యావ్. వచ్చిందిరా. రావే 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 పిల్లి రావే. మ్యావ్. మమ్మీ పిలుస్తుంది. chaitrra mummy పిలుస్తుందానా? పో మమ్మీ పిలుస్తుంది పో. పో తల్లి. చిట్టి తల్లి స్నానం చేసుకునే అమ్మలు.